ఆన్లైన్ గేమింగ్ బారిన పడి అనేక మంది భారీగా నష్టపోవడంతో పాటు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ముఖ్యంగా యువత ఆన్లైన్ గేమ్కు వ్యసనపరులుగా మారుతున్నారు. అయితే దీనితో ఆన్లైన్ గేమింగ్ను కేంద్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ఆన్లైన్ గేమ్ పూర్తిగా నిషేధించడానికి వీలుగా ఆన్లైన్ గేమింగ్ బిల్లు 2025 కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను అడ్డుకోవడం, ఆర్థిక మోసాలకు అడ్డుకట్ట వేయడమే దీని ప్రధాన లక్ష్యాలు. గత కొన్ని నెలల్లో ఆన్లైన్ గేమింగ్ యాప్లతో ముడిపడిన మోసపూరిత వ్యవహారాలు పెద్ద సంఖ్యలో వెలుగులోకి వచ్చాయి. వాటిని ప్రమోట్ చేస్తున్న సెలబ్రిటీలపై దర్యాప్తుల సంస్థలు కొరడా జులిపించాయి. ఇప్పటికే తెలంగాణలో అనేక మంది సెలబ్రిటీలను పోలీస్ అధికారుల ప్రత్యేక బృందం ప్రశ్నిస్తుంది. వారి బ్యాంక్ అకౌంట్లను పరిశీలించి గేమింగ్ యాప్ల నుంచి ఏ మేరకు ఆర్థిక లావాదేవీలు జరిగాయన్న అంశాలపై పరిశీలన జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఆన్లైన్ బెట్టింగ్ను, దానికి వేదికగా నిలిచే యాప్కు సంబంధించిన అడ్వర్టైజ్మెంట్లను కేంద్రం పూర్తిగా నిషేధం విధించే అవకాశం ఉంది. ఆర్థిక అక్రమాలు వ్యసనంగా betting, online real money gaming యాప్లను యువత బానిసలుగా మారుతున్నారు. తమ విలువైన డబ్బును బెట్టింగ్లో పెట్టి ఆర్థికంగా దివాలా తీస్తున్నారు. రియల్ మనీ గేమింగ్ యాప్లు సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో ప్రమోట్ చేపించి ఆకట్టుకునే యాడులు ప్రజలలో ఈజీ మనీ ఆశలు పెంచుతున్నాయి. వీటిని నిజమేనని నమ్మి ఎంతో మంది యువత రియల్ మనీ గేమింగ్ యాప్లలో బెట్టింగ్ కాస్తున్నారు. చివరకు ఈ వ్యసనపు ఊబిలో కూరుకుపోతున్నారు. పలు రియల్ మనీ గేమ్ యాప్లు ఆర్థిక మోసాలకు, ఇతర అవకతవకలకు గురవుతున్న దాఖలాలు కూడా కొన్ని నెలల్లో వెలుగులోకి వచ్చాయి. ఆర్థిక అక్రమాలకు అడ్డుకట్ట వేయడంతో పాటు ఆన్లైన్ బెట్టింగ్ వ్యసనం నుంచి యువతను రక్షించే లక్ష్యంతో ఆన్లైన్ గేమింగ్ బిల్లును కేంద్రం రూపొందించింది. ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన యాడ్లను ప్రచారంలోకి తెచ్చిన బాధ్యులకు జరిమానాలు, శిక్షలను విధించడమే ప్రతిపాదన ఉంది. దీంతో ఈ యాడ్లను పూర్తిగా నిషేధించే ఛాన్స్ ఉంది. రియల్ మనీ గేమింగ్ యాప్లకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలకు బ్యాంకులు, ఆర్థిక సేవా సంస్థలు వేదికగా మారకూడదనే నిబంధన బిల్లులో ఉండే అవకాశం ఉంది. స్కిల్, ఛాన్స్ అనే అంశాలతో సంబంధం లేకుండా డబ్బుతో జరిగే అన్ని రకాల ఆన్లైన్ రియల్ మనీ గేమ్లను, బెట్టింగ్ యాప్లను ప్రత్యేక కేటగిరీ కింద కేంద్ర ప్రభుత్వం వర్గీకరించే అవకాశం ఉంది. ఈ లెక్కన డబ్బుతో ముడిపడిన లావాదేవీలు కలిగిన పోకర్ బాజీ, రమ్మీ, డ్రీమ్ 11, MPL, Pariman వంటి ప్రసిద్ధ ఆన్లైన్ కార్డ్ గేమ్ ప్లాట్ఫామ్లను కూడా ఉండే అవకాశం ఉంది. భారత్లో ఆన్లైన్ గేమింగ్ పై ప్రభుత్వం సంస్థగా కేంద్ర ఎలక్ట్రానికల్ IT శాఖను నియమించే ప్రతిపాదన ఉంది. గతంలోనూ ఈ విషయాన్ని ఇదే శాఖ పర్యవేక్షించింది. ప్రస్తుతం ఈ బిల్లును తీసుకురావడం ద్వారా ఆన్లైన్ గేమింగ్ ను భారతదేశంలో పూర్తిగా అడ్డుకట్ట వేయాలని కేంద్రం ప్రయత్నాలు చేస్తుంది.